ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే యేసయ్యా. ఆరాధన నీకే యేసయ్యా. ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా. ఆరాధన ఆరాధన నీకే యేసయ్యా. ఆరాధన నీకే.
తులుగా మనం ప్రభుని ఆరాధిస్తామో అక్కడ దేవుని కార్యాలు చూడగలం. కాబట్టి ఈ స్థలంలో ఉన్నవారులారా, అద్భుతమైన సాక్ష్యాన్ని వినబడే ముందు దేవుని మాటలు వినడానికి అనువుగా మన హృదయాలను సిద్ధపరచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు తన వాక్కు ద్వారా ఈ రాత్రి ఈ స్థలానికి వచ్చిన మనలందరినీ దేవుడు బలపరుచునుగాక. కొంచెం ఆమేనని చెప్పాలి. అయ్యగారు నాకు ఇచ్చిన ఈ చిన్ని అవకాశంలో ఒక చిన్న మాట గుర్తు చేస్తాను. అందరూ కొంచెం ఈ మాటలు వినడానికి ప్రయత్నం చేయండి. కొత్త నిబంధన పుస్తక పాఠములో నుంచి మత్తయి సువార్త. ఎవరు బైబిల్ తెచ్చుకోలేనట్టున్నారు ఇక్కడ ఉన్నవాళ్ళు. ఇంకెవరు మాట్లాడొద్దు, వాక్యం మీద కాస్త మీ మనసును పెట్టండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం. అందరూ తెరిచారా మీ పరిశుద్ధ గ్రంథాలని? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం. చదవగలిగిన వారందరం ఏక మనస్సుతో ఏకాత్మతో చదువుదాం. దుఃఖపడువారు ధన్యులు. మరొకసారి చదవరా? మూడోసారి. మీ బైబిల్ని జాగ్రత్తగా క్లోజ్ చేసేయండి. ఈ కుటుంబ ఆశీర్వాదపు ప్రార్థన కూడికకొచ్చిన మీ అందరికీ దేవుడు చెప్తున్న ఒక మాట, ఒక వాగ్దానం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు ఆయన మాటలు వినాలని అనేక మంది ప్రజలు వచ్చారు. వచ్చిన ప్రజలందరికీ కూడా యేసు ప్రభు చెప్పిన అనేకమైన మాటలలో ఒక అద్భుతమైన మాట, దుఃఖపడార్చాల్సింది మనుషులు కాదు. అక్కడ యేసు ప్రభు వారు చెప్తున్న మాట, దుఃఖపడుతున్న వారిని దేవుడు మాత్రమే ఓదారుస్తాడు. ఎలాంటి సమయంలో, ఎలాంటి సందర్భంలో మనిషి దుఃఖపడతాడు? మనిషి ఆరోగ్యం కోల్పోయినప్పుడు, మనిషి బలహీనపరచబడుతున్నప్పుడు, అనారోగ్యాలు కలిగినప్పుడు మనిషి దుఃఖపడతాడు. అయ్యో, నేను ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నానే, నాకే ఎందుకు ఇలాంటి బలహీనత వచ్చింది అని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న మనిషి తనకు కలిగిన అనారోగ్యాన్ని బట్టి, తనకు కలిగిన బలహీనతను బట్టి దుఃఖపడతాడు. అలా దుఃఖపడుతున్న వ్యక్తిని ఓదార్చాల్సింది డాక్టర్లు కాదు. అలా అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తిని ఓదార్చాల్సింది మెడిసిన్స్ కాదు. బైబిల్ చెప్తున్న మాట, అనారోగ్యంతో బలహీనతల చేత బాధపడుతున్న వ్యక్తిని ఓదార్చాల్సింది దేవుడు మాత్రమే. మీకు విశ్వాసం లేదనుకుంటే అందుకే ఈ మాట చెప్పలేదు. హల్లెలూయా. పన్నెండు సంవత్సరాల నుండి ఒక భయంకరమైన బలహీనత చేత బాధపడుతున్న ఆమెని డాక్టర్లు ఓదార్చలేదే, మెడిసిన్ ఓదార్చలేదే, నానుకునే వారు ఎవరూ ఆమెను ఓదార్చలేదే. ఆమెను ఓదార్చింది దేవుడు మాత్రమే. ఆమెలో ఉన్న బలహీనతను తొలగించి ఆమెకు పూర్వపు ఆరోగ్యాన్ని ఇచ్చింది దేవుడు మాత్రమే. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. బైబిల్లో ప్రస్తావించబడిన మాట మరణకరమైన రోగం అంటే ఆ రోగం వచ్చిన వాడు చనిపోతాడు. అలాంటి రోగం చేత బాధపడుతున్న హిజ్కియాకి దేవుడు పదిహేను సంవత్సరాల ఆయుష్నిచ్చి హిజ్కియాను దేవుడు ఓదార్చాడు. ఈ మాటలు ఈ రాత్రి చెప్తున్నప్పుడు కాస్త గ్రహించండి. ఒకవేళ ఈ స్థలములో మీలో ఎవరైనా బలహీనులుగా ఉన్నారా, అనారోగ్యంతో ఉన్నారా, నా దేవుడు తప్పక మిమ్మల్ని ఓదార్చునుగాక. ఓదార్చడం అంటే అర్థం ఏంటంటే, నా దేవుడు నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని తిరిగి ఆ ఆరోగ్యాన్ని సంపాదించుకోవడానికి దేవుడు నిన్ను తన హస్తము చేత, తన రక్తము చేత యేసయ్య నిన్ను పరిశుద్ధపరిచి నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని తిరిగి నీకు దేవుడు అనుగ్రహించునుగాక. అందుకే అనారోగ్యంతో బాధపడుతున్న నిన్ను ఓదార్చాల్సింది ఎవరంటే దేవుడు మాత్రమని గుర్తుపెట్టుకో. ఇంకా మనిషి ఏ విషయంలో దుఃఖపడతాడు అని కాస్త మనము ఆలోచించగలిగితే, మనిషి తనకున్న పరిస్థితులను బట్టి దుఃఖపడతాడు.
అకస్మాత్తుగా కొన్ని పరిస్థితులు తారుమారైపోతాయి. అప్పుడు వరకు బాగానే వెళుతున్న మన ప్రయాణం ఉన్న పాటున గలిబిలైపోతుంది. అరే నేను బాగానే వెళుతున్నాను రే, ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు, బాగానే వెళుతుంది అనుకున్న ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చేస్తాయి. ఏం చెయ్యాలో తోచని పరిస్థితి, జీవితానికి ఒక క్లారిటీ ఉండదు. బైబిల్ చెప్తున్న మాట, ఒకవేళ నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి నువ్వు దుఃఖపడుతున్నట్లయితే నా దేవుడు తప్పక నీకు ఒక పరిష్కారాన్ని చూపించి నిన్ను ఓదార్చునుగాక. ఏలియా బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన ప్రవక్త, పాత నిబంధన గ్రంథంలో శక్తివంతమైన ప్రవక్త. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను ఎదిరించి వారికి ధీటుగా సవాలు చేసిన గొప్ప పౌరుషము కలిగిన ప్రవక్త. కానీ ఒకానొక సందర్భంలో యెజెబెలు రేపు ఈ వేళకు నీ ప్రాణాన్ని తీసేస్తాను ఏలియా అనగానే ఏలియా దుఃఖపడడం మొదలుపెట్టాడు. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను ధైర్యంగా ఎదిరించిన ఏలియా, నాలుగు వందల యాభై మంది ప్రవక్తలకు ధీటుగా పౌరుషంగా నిలబడిన ఏలియా ఒక స్త్రీ మాటకు కంగారు పడి భయపడి పారిపోవడం మొదలుపెట్టాడు. అప్పుడు వరకు ఏలియా జీవితం బానే ఉంది. అకస్మాత్తుగా యెజెబెలు అని ఒక స్త్రీ చేత ఆయన జీవితంలో ఒడిదొడుకులు ప్రారంభించబడ్డాయి. నేను చాలా స్పీడ్గా నా మాటలు చెప్తాను, కాస్త వినడానికి ఆలోచించండి. చెట్టు కింద కూర్చున్న ఉన్న ఏలియా దేవునితో ఇలా అంటాడు, అయ్యా ఇంత మట్టుకు చాలు, నా ప్రాణము తీసుకో అంటాడు. దాని అర్థం ఏంటంటే ఇంకా నేను బతకాలనుకోవడం లేదయ్యా అన్నాడు. ఏలియా గారి దగ్గరికి వెళ్ళి, ఏలియా ఏలియా ఎందుకు నువ్వు బతకాలనుకోవడం లేదు అని అడిగితే ఏలియా అలా చెప్తాడు, నా జీవితం నిన్నటి వరకు బానే ఉంది, కానీ యెజెబెల్ అనే మా యెజెబెల్ అనే స్త్రీ ఎప్పుడైతే ఆ మాట చెప్పిందో అప్పటి నుంచి నా జీవితంలో దుఃఖం ప్రారంభించబడింది. నా జీవితానికి ఒక క్లారిటీ లేదు, నా సమస్యకు ఒక పరిష్కారం లేదు అని అంటాడు ఏలియా. ఇంత మట్టుకు చాలు, నా ప్రాణము తీసుకో అని ఏలియా అంటుంటే నా దేవుడు ఏలియాతో అంటాడు, శక్తికి మించిన ప్రయాణం నీ కొరకు సిద్ధపరచబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. అంటే ఏలియా దుఃఖపడుతున్న వేళలో ఏలియాను ధైర్యపరిచి ఓదారుస్తున్నది ఎవరు? ఈరోజు నీ పరిస్థితులు బాగోలేదని దుఃఖపడుతున్నావేమో, నా జీవితంలో పరిస్థితులు ఏమీ బాగోలేదు, నేను నా భార్యను నా బిడ్డలను ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఈ అప్పుల భారం నుండి నేను ఎలా గట్టెక్కాలి, నా కుటుంబాన్ని నేను ఎలా ముందుకు నెట్టుకు రావాలి అని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, ఈ రాత్రి నా దేవుడు నీతో చెప్తున్న మాట, నీ పరిస్థితికి నా దేవుడు పరిష్కారం చూపించగలడు. హల్లెలూయా. పైకి నవ్వుతా కనబడుతున్న నీ హృదయంలో నీ పరిస్థితులను బట్టి నువ్వు చాలా దుఃఖపడుతుండొచ్చు. నీ కన్నిటిని తుడవగలిగిన వాడు, నీవు దుఃఖపడుతున్న వేళ నీ దగ్గరికి వచ్చి నిన్ను ఓదార్చవలసిన వాడు దేవుడే అన్న సంగతిని మర్చిపోవద్దు. ఏమయ్యా, ఇంకా ఏ సందర్భంలో మనిషి దుఃఖపడతాడు అని అడిగితే, అయ్యా పెళ్ళై చాలా కాలం అయిందయ్యా, కానీ పిల్లలు లేరు.
పెళ్ళై చాలా సంవత్సరాలైంది కానీ పిల్లలు లేరు. చాలా డాక్టర్ల దగ్గరికి వెళ్ళాం, చాలా మెడిసిన్ వాడాం, కానీ ప్రయోజనం ఏమి లేదయ్యా అని దుఃఖపడుతున్న అనేక మందికి రాత్రి నా దేవుడు చెప్తున్న మాట, ఒక ఎండ వేళ, మధ్యాహ్నం వేళ గుడారపు వాకిటి దగ్గర కూర్చున్నాడు బైబిల్లో ఒక భక్తుడు. అతని పేరు అబ్రహాము. ఏమయ్యా అబ్రహామా, ఎండవేళ గుడారపు వాకిటి దగ్గర ఎందుకు కూర్చున్నావయ్యా అనంటే, నాకు దేవుడు మంచి అందమైన భార్యనిచ్చాడు. అబ్రహాము గారిని వెతుక్కుంటూ నా దేవుడు వచ్చి, అబ్రహామా వచ్చే సంవత్సరం ఇదే సమయం వచ్చేసరికి నీ కౌగిటిలో, అయ్యా నా భర్త మంచోడే కానీ నాకు బిడ్డలు లేరని ఏడుస్తుంది బైబిల్లో ఒక తల్లి. ఆమె పేరు హన్నా. దేవుని మందిరానికి వచ్చి దేవుని మందిరంలో ప్రార్థన చేస్తున్న హన్నా దగ్గరికి దైవజనుడని ఏలిని పంపించి ఇలా అంటాడు దేవుడు, నీ ప్రార్థన వినబడినదమ్మా, నీ ప్రార్థనకు నా దేవుడు జవాబును ఇవ్వబోతున్నాడు. ఈరోజు పెళ్ళై చాలా సంవత్సరాలై, ఒకవేళ పిల్లలు లేని వారు ఎవరైనా మీలో ఉంటే, ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో చెప్పండి, నా దేవుడు తప్పక మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. కొంచెం గట్టిగా హల్లెలూయా చెప్పొచ్చు కదా. కుటుంబము అంటే అర్థం ఏంటి? భర్త, భార్య, పిల్లలే కదా. ఇక్కడ దేవుడు తప్పక అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నట్లుగా, దేవుడు హన్నాను తన భర్తను జ్ఞాపకం చేసుకున్నట్లుగా, బైబిల్ ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకున్నట్లుగా నా దేవుడు నిన్ను కూడా తగిన సమయంలో నిన్ను నీ భర్తను జ్ఞాపకం చేసుకుని నీ దుఃఖానికి బదులుగా నా దేవుడు రెట్టింపు ఘనతనిచ్చునుగాక. ఇంకా మనిషి ఎప్పుడు దుఃఖపడతాడండి అని కాస్త మనం ఆలోచించగలిగితే కాస్త ఈ మాటలు వినండి. అయ్యా నాకు దేవుడు మంచి భర్తనిచ్చాడు కానీ పిల్లలు మంచోళ్ళు కాదయ్యా. నాకు దేవుడు కొడుకులు ఇచ్చాడు, కొడుకులు మంచోళ్ళు కాదు. దేవుడు మంచి కూతుర్నిచ్చాడు, కానీ నా కూతురు నా మాట ఎండల్లా, తన జీవితం తన ఇష్టం అంటుంది. నా బిడ్డలు నా మాట వినడం లేదు, నా చెయ్యి దాటేశారయ్యా, నన్ను ఎదిరిస్తున్నారు. ఏమైనా తిడదామంటే, ఏమైనా కొంచెం హెచ్చరిద్దామంటే, ఇదిగో నువ్వు నన్ను తిట్టావా, నువ్వు నన్ను కొట్టావా, నేను చచ్చిపోతాను అంటున్నారు. మీ పిల్లల దగ్గర సెల్ ఫోన్ లాక్కుని చూడండి, మీ పిల్లల దగ్గర సెల్ ఫోన్ లాక్కుని చూడండి, వాళ్ళు వెంటనే అనే మాట సీరియస్గా మీ వైపు చూస్తారు వాళ్ళు. దానికి అర్థం ఏంటంటే, don't touch my phone, నువ్వు నా ఫోను పట్టుకోకో. కాస్త ఈ మాటలు వినండి. నీ కన్న బిడ్డలను బట్టి నువ్వు దుఃఖపడుతున్నావేమో. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు, అతని పేరు యాకోబు. యాకోబుకు దేవుడు పన్నెండు మంది కొడుకులు ఇచ్చాడు, ఒక అందమైన కుమార్తెనిచ్చాడు. కానీ ఆ కడుపున పుట్టిన బిడ్డలను బట్టి యాకోబు బాధపడుతున్నాడు. అరే నా కొడుకులు ఇలా తయారయ్యారేంటి, నా మాట వినడం లేదు వీళ్ళు, వీళ్ళ జీవితం వీళ్ళ ఇష్టానుసారంగా అయిపోయింది, అయ్యో నా కొడుకులు బట్టి నాకు మనశ్శాంతి లేదని బాధపడుతున్నాడు యాకోబు. అదే యాకోబును నా దేవుడు ఓదార్చి ధైర్యపరిచి ఐగుప్తు అనే దేశంలో తన బిడ్డల కళ్ళ ఎదుట వారిని దీవిస్తూ యాకోబు అద్భుతమైన మరణాన్ని చూడగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే తన బిడ్డల విషయమే దుఃఖపడుతున్న యాకోబును ఓదార్చింది ఎవరు?
మీరు చెప్పడం లేదు. నీకు బలహీనత వచ్చిందా, నిన్ను ఓదార్చాల్సిన దేవుడే. నీ పరిస్థితులు బాగోలేదా, నీ పరిస్థితికి ఒక పరిష్కారం చూపించాల్సింది దేవుడే. ఒకవేళ నీకు బిడ్డలు లేరా, నీకు బిడ్డలను అనుగ్రహించాల్సింది కూడా అంతేనంటారా? గర్భఫలము అంతే కదా, అది దేవునికి ఇవ్వాల్సిన బహుమానం అది. ఒకవేళ నీ కడుపున పుట్టిన బిడ్డలు మంచోళ్ళు కాకపోతే వాళ్ళను బట్టి కూడా నిన్ను ఓదార్చాల్సింది దేవుడే. అయ్యా, నా భర్త మంచోడు కాదు, నా భర్త అసలు మంచోడు కాదు, వాడు దుర్మార్గుడండి అని ఒకవేళ నీ భర్తను బట్టి నువ్వు బాధపడుతున్నట్లయితే నీకు మాట చెప్తాను. బైబిల్లో ఒక భర్త ఉన్నాడు, అతడి గురించి రాయబడిన మాట దుర్మార్గుడంట. ఎలాంటోడు చెప్పండి? ఏదో మీ ఆయన అన్నట్టుగా ఫీల్ అవుతూ చెప్తారంటే మీరు. బైబిల్లో ఉన్న వ్యక్తి గురించి చెప్తున్నాను. అతను ఎలాంటోడంట? దుర్మార్గుడు. ఆ దుర్మార్గుడి పేరు నాబాలు. అతని భార్య పేరు అబీగయాలు. ఆమె సుబుద్ధి గలదే. ఒక రోజున దావీదుకి వ్యతిరేకంగా మాట్లాడాడు. దావీదు ఎవడో, యెష్షయి ఎవడో అంట మొదలెట్టాడు. ఈ మాటలు విన్న దావీదుకి కోపం వచ్చి కత్తెట్టుకుని బయలుదేరాడు. ఎవరిని చంపేద్దామని? నాబాలను చంపేద్దామని కత్తెట్టుకుని బయలుదేరాడు. నా భర్తను చంపడానికి వస్తున్నాడు అన్న సంగతిని తెలుసుకున్న అబీగయాలు జ్ఞానవంతురాలు కాబట్టి, తన భర్తను కాపాడుకోవలసిన బాధ్యత తన మీద ఉంది కాబట్టి, తన భర్త మంచివాడు కాకపోయినా దుర్మార్గుడైనా సరే తన భర్తను రక్షించుకోవాలి కాబట్టి దావీదుకు ఎదురుగా వెళ్ళి దావీదుకు సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా నా భర్త మోటోడండి, అడు మంచోడు కాదయ్యా, వాడు చెప్పిందే జరగాలంటాడు, నా భర్త చేసిన తప్పు నా తప్పుగా మీరు భావించి దయచేసి నా భర్త ప్రాణం తీకండి అయ్యా అని బతిమాలుకుంది. అంటే తన భర్త మంచోడు కాకపోయినా, చెడ్డవాడైనా, దుర్మార్గుడైనా అబీగయాలు తన భర్తను బట్టి దుఃఖపడుతున్న దేవుని మహాకృపను బట్టి దావీదు చేతిలో నుండి తన భర్తను కాపాడుకోగలిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి. నా మాటలు ముగింపులోకి తీసుకొస్తాను. అయ్యగారి సమయం అయిపోయింది, నాకు ఇచ్చిన సమయం. ఒకవేళ నీ జీవితంలో ఏమైనా అప్పులుంటే దుఃఖపడతారు. ఇలాంటి సందర్భంలో మాట చెప్పాలి. చాలా మందికి లోన్స్ ఉంటాయి, నెల నెల కట్టుకోవాల్సిన లోన్లు. కొంతమందికి చీటీలు ఉంటాయి, వారం వారం కట్టుకోవాల్సిన చీటీలు. ఎలాంటి పరిస్థితి అంటే సోమవారం ఓ చీటు కట్టుకోవాలి, మంగళవారం, బుధవారం, గురువారం, రోజుకొకళ్ళు వస్తున్నారు మన దగ్గరికి. ఇవన్నీ మనం కట్టుకోవాలి. ఒకవేళ నీ జీవితంలో ఆర్థికంగా నువ్వు సతమతం అవుతున్నావేమో, అరే నేను కష్టపడుతున్నాను కానీ ఈ చీటీలు కట్టుకోవడానికే, నేను కష్టపడుతున్నాను కానీ ఈ లోన్స్ కట్టుకోవడానికే నా జీవితం సరిపోతుంది అని నువ్వు అనుకుంటున్నావేమో, అని దుఃఖపడుతున్నావేమో, బైబిల్లోంచి రెండు సందర్భాలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి సందర్భం, భర్త చనిపోయాడు అప్పులు చేసి. భర్త చనిపోయాడు అప్పులు చేసి, ఆ అప్పులు ఎలా తీర్చాలో ఆమెకు తెలియడం లేదు. అప్పులు ఇచ్చిన వాళ్ళు వచ్చి నీ కొడుకుని తీసుకెళ్ళిపోతామమ్మా అంటున్నారు.
నీకు ఇంకా రెండు రోజుల గడువు అని చెప్పారు. ఇలాంటి సందర్భంలో ఆ తల్లి పుట్టింటికి పారిపోలేదు. ఆ తల్లి ఎవరెవరి దగ్గరికి వెళ్ళి బతిమాలుకోలేదు. ఆ తల్లి నేరుగా మందిరానికి వచ్చింది. అయ్యా నా పరిస్థితి ఇదయ్యా అని దేవునికి చెప్పుకుంది. ఆమె అప్పులు తీర్చి ఆమె దగ్గర నిలవ ఉండేటట్లుగా నా దేవుడు ఆమెను ఆమె ఇంటిలో ఉన్న దానిని బట్టి దీవించాడు. నా మాట మీకు అర్థమైందా? కాస్త ఈ మాట బాగా వినండి. ఆమె అప్పులు తీర్చడానికి దేవుడు మ్యాజిక్ ఏం చేయలే. దేవుడు చేసిన పని ఏంటంటే ఆమె ఇంటిలో ఉన్న దానిదే ఏముంది? కొంచెం నూనె. ఆ కొంచెము నూనె చేత ఆమె బాకీలు తీర్చగలిగింది. ఇంకా ఆమె కొన్ని డబ్బులు నిలవ చేసుకోగలిగింది. కారణం ఏంటంటే ఆమెను ఓదార్చింది నా దేవుడే. ఈ రోజు నువ్వు ఒకవేళ ఆర్థికంగా సతమతం అవుతున్నావేమో గుర్తుపెట్టుకో, నిన్ను ఓదార్చి నిన్ను గట్టెక్కించాల్సింది దేవుడు మాత్రమే. నా ఆఖరి సందర్భం, ఫిలిష్తీయులు అనబడిన వారు వచ్చి ఇశ్రాయేలు ప్రజల మీద దాడి చేస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ దైవజనుడైన సమూయేలు గారి దగ్గరికి వచ్చి, అయ్యా ఫిలిష్తీయులు అనబడిన వారు వచ్చి మా మీద దాడి చేస్తున్నారు, వాళ్ళని మేము ఎదుర్కోలేకపోతున్నాం, వాళ్ళతో మేము యుద్ధం చేయలేం, మా పరిస్థితి ఏంటయ్యా అని అంటే సమూయేలు గారు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అలా ప్రార్థన చేస్తూ ఉండగానే ఫిలిష్తీయులను నా దేవుడు తారుమారు చేయడం మొదలెట్టాడు. ఆహా, లేదా కొంచెం హుషారుగా చెప్తా లేదా? ఇలాంటివి ఎక్కడెక్కితే అమ్మ మోకరించండి అమ్మ, మీ అందరికి తలో తలో ఫ్రూట్ ఇస్తానంటే, లేకపోతే ఇంకోటి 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 అంటే బాగా వింటున్నా. కానీ ఇలాంటి విషయాలు చాలా మందికి ఎక్కడం లేదు. కాస్త జాగ్రత్తగా ఈ మాటలు వినండి. దైవజనుడు వచ్చి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఫిలిష్తీయులు అందరూ వచ్చారు, ఇప్పుడు మాకేం చెయ్యాలో తోచడం లేదు, మా పరిస్థితులు చాలా గందరగోళంగా ఉన్నాయి, వాళ్ళు మాకంటే గొప్పోళ్ళు, మాకంటే తెలివైన వాళ్ళు, మాకంటే జ్ఞానవంతులు, వాళ్ళని ఎదిరించడం మా వల్ల కాదు అని ఇశ్రాయేలు ప్రజలు అందరూ అంటుంటే దైవజనుడు వచ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు వారిని ఏం చేశాడు? ఆహా, మీరు వాళ్ళంకే చూస్తున్నారు. ఏం చేశాడు చెప్పండి? తారుమారు చేశాడు. అక్కడ దైవజనుడు ఒక రాయి పెట్టి ఆ రాయికి ఒక పేరు పెట్టాడు. ఆ రాయి పేరు ఎబెనేజరు. ఆ రాయి పేరేంటి? ఆ రాయి పేరేంటి? ఆ రాయి పేరేంటి? ఎబెనేజర్ అనే మాటకు అర్థం నా దేవుడు నీకు సహాయము చేయువాడు. ఈరోజు నీ పరిస్థితులు బాగోలేదని గందరగోళంగా ఉన్నాయని బాధపడుతున్నావేమో, నా ప్రభు వైపు చూడు. తప్పక ఆయన తన కృప చేత నీకు కావాల్సిన సహాయాన్ని నా దేవుడు నీకు అందించునుగాక. ఎందుకంటే బైబిల్లో దేవుడి అని ఇశ్రాయేలు ప్రజలు అందరూ అంటుంటే దైవజనుడు వచ్చి ప్రార్థన చేస్తుంటే దేవుడు వారిని ఏం చేశాడు? ఆహా, మీరు వాళ్ళంకే చూస్తున్నారు. ఏం చేశాడు చెప్పండి? తారుమారు చేశాడు. అక్కడ దైవజనుడు ఒక రాయి పెట్టి ఆ రాయికి ఒక పేరు పెట్టాడు. ఆ రాయి పేరు ఎబెనేజరు.
ఆ రాయి పేరేంటి? ఆ రాయి పేరేంటి? ఆ రాయి పేరేంటి? ఎబెనేజర్ అనే మాటకు అర్థం నా దేవుడు నీకు సహాయము చేయువాడు. ఈరోజు నీ పరిస్థితులు బాగోలేదని గందరగోళంగా ఉన్నాయని బాధపడుతున్నావేమో, నా ప్రభు వైపు చూడు. తప్పక ఆయన తన కృప చేత నీకు కావాల్సిన సహాయాన్ని నా దేవుడు నీకు అందించునుగాక. ఎందుకంటే బైబిల్లో దేవుడిచ్చిన ఒక అద్భుతమైన వాగ్దానం, ఆకాశంలో ఎగిరే పక్షులను చూడండి, అవి విత్తవు, వాటిని పోషించుచున్న నేను మిమ్మల్ని పోషించలేనా అన్నాడు ఆయన. ప్రభు వైపు చూడండి. ఒకవేళ నువ్వు దుఃఖపడుతున్నావేమో, నా దేవుడు తప్పక నిన్ను ఓదార్చి నిన్ను లేవనెత్తునుగాక. నా మాటలు చివరిగా చెప్తున్నాను, నీకు బలహీనత కలిగినప్పుడు నిన్ను ఓదార్చాల్సింది ఎవరు? ఆహా, వెనకాల కుర్చీలో ఉన్న వాళ్ళు చెప్పట్లా. నీకు బలహీనత వచ్చినప్పుడు నిన్ను ఓదార్చాల్సింది ఎవరు? నీ పరిస్థితులు తారుమారైనప్పుడు నిన్ను ఓదార్చాల్సింది ఎవరు? చెప్తున్నారా మాట? ఒకవేళ నీకు వివాహమై అనేక సంవత్సరాలు అవుతున్న బిడ్డలు లేక నువ్వు సతమతం అవుతుంటే నీకు బిడ్డలను ఇవ్వాల్సింది ఎవరు? ఒకవేళ నీ కడుపున పుట్టిన బిడ్డలు మంచి వాళ్ళు కాకపోతే ఆ బిడ్డలను బట్టి నువ్వు ఏడుస్తుంటే ఆ బిడ్డలను మంచి వారిగా మార్చగలిగేది ఎవరు? నేను చెప్పట్లేదు మీరు. ఇప్పుడు సాక్ష్యాన్ని వింటాం కదా, బ్రదర్ సాక్ష్యాన్ని వింటాం కదా. ఆయన ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా మార్చబడ్డారు, ఆయన మార్చబడాలని ఆయన కుటుంబస్తులు ఎంత ఆయన కొరకు ప్రార్థన చేశారు, ఆ మాటలను మనం వింటాం. దేవుడు తప్పక మనలను ఓదార్చేవాడు. ఒకవేళ నీ బిడ్డలను బట్టి నువ్వు బాధపడతాయి, నీ బాధను నా దేవుడు సంతోషంగా మార్చి పనికి రాని నిన్ను పనికొచ్చే పాత్రగా నిలబెట్టునుగాక. నా చివరి మాట, ఇమానుయేల్ గారు ఇక్కడ ఉన్నారు. అయ్యగారిని బట్టి ఇప్పుడు మనందరం చాలా హ్యాపీగా సంతోషిస్తున్నాం. అబ్బా ఇమానుయేల్ గారు అంటే మామూలు వాళ్ళు కాదని అంటున్నారు. ఈయన బట్టి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి మాకు. ఎవరిని బట్టి? ఇమానుయేల్ గారిని బట్టి నాన్నగారైనా అమ్మగారైనా మేమైనా కాస్త బాధపడిన రోజులు ఉన్నాయి. అలా బాధపడ్డ రోజు నుంచి సంతోషపడే రోజుగా దేవుడు ఆ బిడ్డను బట్టి మమ్మల్ని మార్చాడు ఆశీర్వాదకరంగా. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను అదే చెప్తున్నాను, నీ బిడ్డలు ఎంత చెడ్డవాళ్ళైనా నువ్వు ప్రభువుకు అప్పచెప్పి ప్రార్థన చేయగలిగితే నీ బిడ్డలను మంచివారిగా మార్చగలిగిన వాడు దేవుడే. నా చివరి మాట, దుఃఖపడుతున్న నిన్ను ఓదార్చాల్సింది ఎవరు? ఈ స్థలంలో మీరు ఎవరైనా దుఃఖపడుతున్న వారు ఉంటే లేచి నిలబడండి. మీకు కోసం చిన్న ప్రార్థన చేస్తాను. నాకు ఏ దుఃఖం లేదంటే నేను చాలా హ్యాపీ.